హాయ్ హలో అందరికీ, నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే, చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్క తల్లికి కూడా ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. పిల్లలు మనం పని చేసుకుంటున్నప్పుడు ఏడుస్తూ ఉంటారు, అంటే ఎత్తుకోమని లేదా మాకు దగ్గరగా ఉండమని. సో అలాంటప్పుడు నేను చూపించే ఈ కాటన్ శారీతో మన పిల్లల్ని మన ఒంటికి టై చేసుకొని చక్కగా మన పనులన్నింటినీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు నా ఈ వీడియో నచ్చితే కనుక లేదా యూస్ఫుల్ అనిపించినా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇలా లైక్ చేయడం వల్ల నా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవ్వచ్చు.
కాస్త ఎక్కువ లెంతీగా ఉన్న క్లాత్ అయితే తీసుకోండి. అండ్ కాటన్ లేదా చాలా సాఫ్ట్గా ఉండే క్లాత్ అయితే తీసుకోండి, ఎందుకంటే అప్పుడే పిల్లలు కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అండ్ ఇలా ఒక క్లాత్ తీసుకున్న తర్వాత దాన్ని మనము శారీకి ఎలా పళ్ళు అయితే పెడతామో అలానే, కాకపోతే కాస్త పెద్దగా అయితే పెట్టుకోండి. ఆ తర్వాత ఈ శారీ అంతటినీ కూడా మనం అటు ఇటు రెండు వైపులా సమానంగా ఉండే విధంగా అయితే తీసుకోవాలి. ఫస్ట్ అయితే దీన్ని పళ్ళు అయితే సెట్ చేసుకుందాము. కాస్త పెద్దగా ఉండే విధంగా అయితే తీసుకోండి. అందరి ఇళ్లలో పెద్దవాళ్ళు ఉండాలని లేదు కదా, సో అలాంటప్పుడు మామ్స్ మాత్రమే పిల్లల్ని టేక్ కేర్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే ఏడుస్తూ ఉంటారు పిల్లలు ఎత్తుకోమని. అలాంటి టైంలో ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టమక్ అయితే పెట్టుకోండి. ఇంకా బ్యాక్ సైడ్ ఇలాగా ఒక మెలి అయితే వేసుకోండి. ఆ తర్వాత ఇంకొక మెలి కూడా వేయండి. ఇలా వేయడం వల్ల టైట్గా ఉంటుంది, పిల్లలు కూడా జారిపోకుండా ఉంటారు. ఆ తర్వాత ఇటు సైడ్ ఉన్నది ఇటువైపుకి, అంటే లెఫ్ట్ ఉన్నది రైట్ సైడ్కి, రైట్ ఉన్నది లెఫ్ట్ సైడ్కి అయితే తీసుకోండి. దీనివల్ల చాలా చాలా టైట్గా ఉంటుంది అండ్ పిల్లలు జారిపోతారు లేదా పడిపోతారు అన్న భయం కూడా ఉండదు. అండ్ ఈ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను లోపలికి పెడుతున్నాను కదా, సో అది కాస్త లూజ్గా ఉంచుకొని ఈ ఫ్రంట్కి తెచ్చుకున్నవి ఆ లోపల నుంచి అయితే తీసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా టూ సైడ్స్ కూడా లోపలికి పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి తెచ్చిన ఆ పార్ట్ టూ సైడ్స్ ఏదైతే ఉందో దాన్ని మన బ్రెస్ట్కి మొత్తం కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోండి. అలా కవర్ చేసుకున్న తర్వాత చూసుకోండి, ఇలా లూజ్గా ఉంటేనే మన బేబీస్ అనేది వెళ్ళడానికి, అంటే మన బేబీస్ని మనం అందులో పెట్టడానికి కాస్త స్పేస్ అనేది ఉంటుంది. అండ్ పిల్లలకు కూడా అలా స్పేస్ ఉండడం వల్ల కంఫర్టబుల్గా ఉంటుంది. తర్వాత మిగిలిన పార్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మన స్టమక్ చుట్టూ ఒకసారి అయితే చుట్టేసి ఇలా లోపలికైతే పెట్టేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇటు సైడ్ కూడా మొత్తం ఇలా రౌండ్గా అయితే చేసుకోండి. ఇలా పెద్దగా ఉన్న క్లాత్నే తీసుకోండి. చిన్నదైతే పిల్లలకి కంఫర్టబుల్గా ఉండదు అండ్ ఆల్సో మనకి కూడా కంఫర్ట్గా ఉండదు. సో ఇలా తీసుకొని మొత్తం ఇలా కవర్ చేసేసుకోండి. ఇప్పుడు నేను అమ్ముని ఎలా వేర్ చేసి చూపిస్తానో చూడండి. అస్సలు భయం ఉండదు, చాలా టైట్గా ఉంటుంది. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ 2 టైమ్స్ మెలిపెట్టాము అండ్ ఫ్రంట్కి కూడా 2 టైమ్స్ అయితే మెలివేసాం కదా. సో దానివల్ల ఏంటంటే అసలు అంటే లూజ్ అయినా సరే పిల్లలు అనేది పడిపోకుండా ఉంటారు. సో ఇలాగా నేను అమ్ముని ఎలా అయితే దీనిలో వేర్ చేస్తున్నానో చూడండి. బ్యాక్ సైడ్ నుంచి భుజాల మీదకి తెచ్చుకున్నాం కదా రెండు వైపులా కూడా. సో దాని లోపల నుంచి అయితే రెండు కాళ్ళు అలానే రెండు చేతులు అయితే పెట్టుకోండి. తర్వాత ఆ క్లాత్ని మొత్తం పిల్లల బాడీకి అయితే కవర్ చేసేసేయండి. ఈ గ్రిప్ వల్లే పిల్లలు అనేది మన బాడీకి ఉంటారు, అంటే జారిపోకుండా ఉంటారు అండ్ వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిల్లల బాడీకి అయితే ఈ క్లాత్ని మొత్తం పూర్తిగా కవర్ చేసేసేయండి. అండ్ కింద ఇంకా రౌండ్గా ఉన్నాయి చూడండి. వెయిట్ ఇంకా ఎక్కువగా ఉన్న పిల్లలైతే ఆ రౌండ్ నుంచి కూడా కింద కాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కాళ్ళను ఆ రౌండ్లో పెట్టి దాన్ని కూడా కింద నుంచి మొత్తం కవర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను రెగ్యులర్గా ఇలానే యూస్ చేస్తాను అమ్ముకి. అండ్ అమ్ము కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీ పిల్లలు ఇంతకన్నా ఎక్కువ వెయిట్ ఉంటే మీకు అర్థమైపోతుంది, ఎక్కువ వెయిట్ ఉంటే అది క్లాత్ ఆగదు కాబట్టి ఆ కింద నుంచి కూడా కాళ్ళను పెట్టి దాన్ని కూడా కవర్ చేసేసుకోండి. చూస్తున్నారా వీడియోలో ఎంత కంఫర్టబుల్గా ఉందో అమ్ము కూడా. సో నేనైతే రెగ్యులర్గా కాదు కానీ అమ్ము ఎప్పుడైనా మారం చేస్తే ఇలాగా కాటన్ శారీ కానీ ఏదైనా క్లాత్ తీసుకొని అమ్ముని ఇలాగే టై చేసుకొని నా పనులు అనేది నేను చేసుకుంటాను. ప్రెజెంట్ మార్కెట్లో ఎన్నో బెల్ట్స్ కూడా వచ్చేస్తున్నాయి, ఇలాగా పిల్లల్ని మనతో పాటే వేర్ చేసుకొని పని చేసుకునేవి చాలానే వస్తున్నాయి. అయితే వాటిని అందరూ పర్చేస్ చేయలేరు కదా. సో అందరికీ అందుబాటులో అయితే క్లాత్స్ ఉంటాయి. ఇలా మెత్తటి క్లాత్ ఏదైనా సరే తీసుకొని చక్కగా పిల్లల్ని వేర్ చేసుకొని ఇంట్లో పెద్దవాళ్ళు లేని వాళ్ళు, ఓన్లీ మామ్స్ మాత్రమే పిల్లల్ని టేక్ కేర్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ పిల్లలు కూడా చక్కగా ఏడవకుండా అయితే ఉంటారు. మన పని అంతా పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా తీసినా కూడా పిల్లల్ని ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అంటే నా వీడియోస్ చూసిన చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క మీరు ఎలాగా బేబీని క్యారీ చేస్తున్నారు, మేము ఏమైనా పని చేసుకుంటున్నా కూడా ఏడుస్తూ ఉంటారు అని. సో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా పిల్లలు అనేది కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు అన్న టెన్షన్ ఏమీ లేదు, చక్కగా ఉంటారు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. సో అమ్ముని ఇలా టై చేసుకుని నేనైతే పని చేసుకుంటాను. మధ్య మధ్యలో ఏమైనా లూజ్ అయినా మళ్ళీ చక్కగా టై చేసేసుకోండి, ప్రాబ్లం అయితే ఏముండదు. మీరు చూస్తున్నారు కదా, నేను అమ్ముని కూడా ఏం టైట్గా పట్టుకోవడం లేదు. ఆ క్లాత్ అనేది పిల్లల్ని చక్కగా హ్యాండిల్ చేస్తుంది. నేను అమ్ముని చక్కగా ఇలాగా టై చేసేసుకొని నా పని అనేది నేను కంప్లీట్ చేసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. న్యూ మామ్స్కి బాగా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను ఈ వీడియో. Thank you.